Hi hello everyone, welcome back to Dillu Vantintlo Harivillu. అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం అండి. ఎలా ఉన్నారు అందరూ?
సంక్రాంతి హాలిడేస్కి అరకు ట్రిప్ వెళ్ళాము. మా ఫ్రెండ్స్ అండ్ మేము రెండు ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట. అయితే వెళ్ళొచ్చి వారమైంది, బట్ పోస్ట్ చేయడానికి ఇంత లేట్ అయిందనమాట. అంటే ట్రిప్కి వెళ్ళొచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని ఇంట్లో వర్క్స్ చేసుకొని, ఈ మా పెట్స్ని వదిలేసి వెళ్ళాను కాబట్టి ఇల్లు కొంచెం క్లీన్ చేసుకొని అది ఇది అని సరిపోయింది. మేము నర్సరావుపేట నుంచి అయితే ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అయిపోయాము. ఫుడ్ లేకుండా అయినా సరే నేను ఉండగలనేమో కానీ టీ లేకుండా నేను అస్సలు ఉండలేనండి. టైం టు టైం నాకు టీ కావాలి. ఎక్కడెక్కడ మంచి మంచి టీ దొరుకుతాయా హోటల్స్ అని చూసుకొని ముందు టీ అయితే తాగేశాను. తర్వాత నైట్ 9:30 10 వరకు అయింది దాదాపు. ఆ టైంలో ఒక దాబాలో ఇలా పుల్కా, ఎగ్ కర్రీ ఇట్లా సింపుల్గా డిన్నర్ అయితే ఫినిష్ చేసాము. ఇంకా తర్వాత జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. తర్వాత మిడ్ నైట్ అయ్యేసరికి మేము ఘాట్ రోడ్కి వచ్చేసామండి. అంటే మేము వెళ్తుంది లంబసింగికి వెళ్ళాం ఫస్ట్. జనరల్గా అరకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా వైజాగ్ వెళ్ళి ఆ తర్వాత చుట్టూ ఉన్న ప్లేసెస్కి చూసుకుంటారు. బట్ మేమేంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ పాప వైజాగ్లోనే చదువుకుంటుంది. సో తన్ని హాస్టల్లో వదిలిపెట్టాలంటే ముందు ఇటు నుంచి స్టార్ట్ చేసేద్దామని ముందు మేము లంబసింగికి అయితే వెళ్ళాము. ఈ రోడ్డు అయితే అబ్బో అసలు ఒక్క వెహికల్ కూడా సరిగా లేదండి. అటు ఇటు ఫుల్ చెట్లు కొండలు, మధ్యలో మా బండి వెళ్తుంది, కార్ వెళ్తుంది. ఫ్యామిలీ మేము చాలామంది ఉన్నాం కాబట్టి మాకేం పెద్దగా అనిపించలేదు, ఎంజాయ్ చేసాము. బట్ ఎవరైనా బైక్ మీద వెళ్ళినా లేదా సింగిల్గా కార్లో వెళ్తుంటే, ఒక పెయిర్ కనుక వెళ్తుంటే, జస్ట్ ఇద్దరు అట్లా వెళ్తే మాత్రం కొంచెం భయంగానే అనిపిస్తుంది. అసలు మంచు ఎంత కురుస్తుందంటే దగ్గరకు వచ్చే వరకు కూడా అసలు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది కూడా తెలియట్లేదు, అంత మంచు కురుస్తుందన్నమాట. ఫైనల్లీ మేము లంబసింగి వెహికల్స్ ఉండే పాయింట్ దగ్గరికి, పార్కింగ్ ఏరియాకి వెళ్ళేసరికి నైట్ అదే 2 అలా అయిపోయిందనమాట. ఇంకా జనాలు చూడండి ఫుల్గా వచ్చేసి ఉన్నారు అప్పటికే. అంటే నైటే వచ్చేసి అక్కడ స్టే చేస్తారట, టెంట్లు అలా తీసుకొని అలా అక్కడ స్టే చేస్తారు. మేము ఇంకా 2ంటికి వచ్చాం కదా, ఇంకా 2-3 అవర్స్కి రూమ్ ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఏం తీసుకోలేదు. అక్కడ ఎవరో పిల్లలు పాపం ఇలా చలిమంట వేసుకుంటే మేము కూడా వెళ్ళి ఆ చలిమంటలో కొంచెంసేపు అలా చలి కాచుకున్నాము. చిన్నప్పటి కొన్ని మెమొరీస్ గుర్తొచ్చాయి. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అంటే మేము పెరిగింది ఎక్కువ అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే, అంటే అమ్మ వాళ్ళు కూడా అక్కడే ఉండేవాళ్ళు అనమాట. అక్కడ డైలీ మార్నింగ్ ఇలా చలిమంట వేసేవాళ్ళండి. వెళ్ళి మేము కొంతసేపు అక్కడ ఉండేవాళ్ళం అనమాట.
ఇంకొక 1 అవర్ అలా అక్కడ స్పెండ్ చేసేసి తర్వాత కార్లోకి వెళ్ళి కొంచెం అట్లా పడుకున్నాము, కొంచెం రెస్ట్ తీసుకుందాం, ఇంకా 2 అవర్స్ టైం ఉంది కదా అని. ఒక్కసారిగా లేపారు, టైం అయిపోయింది, 5:30 అయింది, లేవండి లేవండి, జీప్ మాట్లాడేశారు, ఎక్కాలి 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 అని మా వాళ్ళు. ఓరి నాయనా ఇప్పుడే కదా ఇలా నిద్రపోయాం అనుకున్నాను. ఇదిగోండి ఈ జీప్ ఎక్కేసామన్నమాట. అంటే ఇక్కడ వరకు పార్కింగ్ ఏరియా వరకు మాత్రమే మన వెహికల్స్, మన కారు. అక్కడ నుంచి ఖచ్చితంగా వాళ్ళ జీబే ఎక్కాలి. ఆ రోడ్డు కూడా అసలు బాగోదు, సో ఎక్కాల్సి వస్తుంది. అండ్ అక్కడ నుంచి అసలు ఎలో లేదనమాట. చూడండి మంచు ఎలా కురుస్తుందో, ఈ కెమెరా ఆన్ చేస్తే ఇట్లా ఉందనమాట. ఆ జీబ్లు వ్యూ పాయింట్ దగ్గరికి డ్రాప్ చేస్తాయి మనల్ని. అక్కడ నుంచి ఒక 10 నిమిషాలు అలా నడిస్తే ఇంకా మెయిన్ వ్యూ పాయింట్ అనేది వస్తుంది. అంటే మనకి జీబు వదిలిపెట్టిన దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ అంతే, ఎక్కువ కూడా డిస్టెన్స్ ఏం లేదు, జస్ట్ నార్మల్గా నడిచేస్తే ఈజీగా అయిపోతుంది. ఇంకా అక్కడ కూర్చున్నామండి సూర్యుడి కోసం వెయిటింగ్ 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 అనమాట. ఒక్కటే చలేస్తుంది, నాకేమో టీ గుర్తొస్తున్నాయి. ఆ టైంలో అక్కడ టీ ఉన్నాయిలే కానీ ఏంటో కొంచెం అనీజీగా అనిపించింది, నాకు అంత బాగుండవేమో అని అనిపించింది అనమాట. ఇంకా సరే సూర్యుడిని చూసిన తర్వాత తాగుదాంలే టీ అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో, ఆ చీకట్లో కూడా జనాలందరూ ఎంతమంది ఉన్నారంటే, ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ మీద నిలబడి ఆ చుట్టూ అసలు ప్లేస్ లేదండి, ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉన్నారనమాట. చాలా ఎగ్జైట్గా కూడా ఉన్నాము. అంటే ఇదే నేను ఫస్ట్ టైం చూడడం అరకు అనేది, ఈ లంబసింగి, అసలు వీటి గురించి నాకు అసలు ఐడియా కూడా లేదు. విన్నాను బట్ అంత ఎప్పుడూ ఆలోచించలేదు వెళ్ళాలని. అనుకోకుండా ప్లాన్ అనమాట, వెళ్ళిపోయాము. మంచు చూడండి ఎలా కురుస్తుందో, ఏదో సన్నటి జల్లులాగా కురుస్తుందనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాం వెయిట్ చేస్తున్నాము. దాదాపు టైము 6:40 వరకు అయిపోయింది. కొంచెం తెల్లారుతుంది కానీ ఆ మంచు కురవడం వల్లనో ఏమో సూర్యుడైతే ఇంకా రాలేదు. ఈ వెయిటింగ్ అనేది మాత్రం బాగా ఎక్కువైపోయిందండి మాకు, నాకు అనిపించింది. మీరు ఎప్పుడన్నా వెళ్ళినా కూడా ఇలాగే అనిపించిందా? ఎవరైనా వెళ్తే గనక మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి. ఇలా తెల్లవారుతుంది కానీ సూర్యుడు మాత్రం రాలేదండి. ఈ మంచు బాగా కురుస్తుంది, మనకైతే సూర్యుడు ఇంకా కనిపించలేదు. ఏంటి అసలు కనిపిస్తాడా లేకపోతే మేము మిస్ అవుతామా అని భలే టెన్షన్ పడ్డామన్నమాట. చాలామంది మిస్ అవుతారంట కూడా అక్కడ వ్యూ అనేది కొంచెం, అంటే సూర్యుడు రావడం ఓకే, బట్ ఒక మంచి వ్యూ అనేది మిస్ అవుతుంటారు అని చెప్పేసి విన్నాను అక్కడ చాలామంది చెప్పుకుంటుంటే. ఇంకా అలా వెయిట్ చేస్తూ చేస్తూ సబర్ కా ఫల్ మీఠా హై అన్నట్టు చాలాసేపు వెయిట్ చేసామండి. మేము వెళ్ళిందే 5:30కి అట్లా వెళ్తే 6:47కో ఏమో సన్ రైజ్ అయింది.
ఆ టైంకి సన్ రైజ్ అయిపోయిందనమాట. ఈలోపు ఇష్టం వచ్చినట్టు ఫొటోస్ దిగాము. ఫస్ట్ డే కదా, బాగా ఎగ్జైట్గా ఉన్నాము పిల్లలు మేము అందరం. సో ఫొటోస్ దిగిన వాళ్ళని దిగినట్టు లేము. చూడండి అందరు కెమెరాస్ పట్టుకొని ఎలా ఉన్నారు, ఫోన్లు పట్టుకొని ప్రతి ఒక్కళ్ళు అటే అనమాట. అఫ్కోర్స్ నేను కూడా ఫోన్ పట్టుకొని మీకు చూపించాలి కదా, సో తీస్తూ ఉన్నాను. ఒకవేళ మీకు చూపించే పని లేకపోతే పిల్లలు ఎవరో ఒకరు తీస్తారులే అని ఫోన్ లోపల పడేసి నిలబడేదాన్నేమో. ఇంకా అలా చూస్తూ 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 వెయిట్ చేస్తుంటే ఫైనల్లీ వచ్చేసాడండి మన సూర్యుడు. ఇంకా అక్కడ గోల మామూలుగా లేదండి. హ్యాపీ బర్త్డే చెప్తూ, సాంగ్స్ పాడుతూ, బ్లూటూత్లో ఆన్ చేసి డ్యాన్సులు వేస్తూ భలే ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. మనం కూడా ఎంజాయ్ చేసామనుకోండి, కాకపోతే వాళ్ళతో పాటు తీన్మార్ స్టెప్పులు అయితే మనం వేయలేకపోయాము, చూడటం మాత్రమే చేసాము. ఆ సన్ రైజ్, ఆ సూర్యుడు అలా వస్తుంటే అసలు వీడియోలో ఏమంత కనిపించట్లేదు. అంటే నా కెమెరా, అదే I mean నా ఫోన్ ఐఫోన్ ఏం కాదు, నార్మల్ ఫోను. సో నార్మల్గా ఉంది. డైరెక్ట్ చూస్తుంటే అసలు అది సూర్యుడా లేకపోతే మనం ఏదో మూవీలో మగధీర మూవీలో వింటాం చూడండి, మండే సూర్యుడు అగ్నిగోళంలాగా వస్తాడు అని, అలా అది అగ్నిగోళంలాగా ఎర్రగా ఒకలాంటి లైట్ లాగా వచ్చింది. ఎవరైనా లైట్ పెట్టారేమో అన్నట్టుంది, అలా ఉందన్నమాట. అసలు అబ్బో భలే ఉందండి, చెప్పడానికి మాటలు లేవన్నమాట, అంత బాగుంది. అది వస్తుంటే చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదన్నట్టుంది. చాలా బాగా నచ్చింది. ఇప్పటివరకు ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ప్లాన్ చేయండి, ఒకసారి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. ఇది చూసినప్పుడు నాకు అనిపించింది, అబ్బా ఇన్ని ఇయర్స్ మనం మిస్ చేసామే, అసలు వెళ్ళాలి చూడాలి అనే ఆలోచన కూడా రాలేదే అని అనిపించింది. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామని చెప్పాను కదా, భలే బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగుందండి. అలా కళ్ళ ముందు సూర్యుడు ఒక్క 2 నిమిషాల్లో, 1 నిమిషం 2 నిమిషాల్లో అలా పైకొచ్చేస్తే అసలు ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. నేను మాటల్లో చెప్పలేనన్నమాట. ఇంకా ఒక్కసారిగా ఒక 1 మినిట్ అది అలా మండుతున్న ఒక అగ్నిగోళం అన్నాను కదా, అలా ఒక లైట్ లాగా ఉండి తర్వాత ఇంకా మనకి రెగ్యులర్గా ఎలా అయితే సన్ రైజ్ అయ్యి మన ఊర్లో ఎలా అయితే సూర్యుడు కనిపిస్తాడో అలా అయ్యిందనమాట. చాలా బాగుంది, భలే అనిపించింది. ఒకవైపు మంచు కురుస్తూ చల్లగా ఉంది, మరొక వైపు ఆ సూర్యుడి కిరణాలు మనకి వెచ్చగా తాకుతున్నాయన్నమాట. అసలు ఆ ఫీల్ భలే ఉందండి. ఆ సూర్యుడి కిరణాలు ఇలా మన ఫేస్ మీద పడుతుంటే, ఫొటోస్ తీసుకుంటుంటే భలే అనిపించాయి. నేను ఇక్కడ యాడ్ చేయలేను ఆ ఫొటోస్, కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి అసలు ఎంతమంది అలా వెయిట్ చేసి చేసి చూశారు. ఇక్కడ ఇంకా అలా సూర్యుడిని చూసేసిన తర్వాత ఇంక అక్కడంతా తిరిగేసామన్నమాట. ఫొటోస్ అయితే ఫుల్ అంటే ఫుల్ దిగొచ్చు, భలే గ్రీనరీ ఉంటుంది, ఆ లోయ కొండలు చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఇలా చికెన్ని, అదే చీకులు అంటారు కదా, ఇలా కాల్చి బొగ్గుల మీద మంట మీద కాల్చి అమ్ముతున్నారనమాట. ఉదయాన్నే మనం ఏం తింటాంలే అని చెప్పేసి తీసుకోలేదు. అండ్ నా సంగతి తెలిసిందే కదా, మనకి టీ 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 కావాలి, ఎక్కడున్నా సరే టీ కావాలన్నమాట. సో నేను టీని వెతుక్కుంటూ వెళ్ళాను. అలాగే ఇక్కడ మ్యాగీ కూడా దొరుకుతుంది. ఇంకా టిఫిన్ అయితే ఏం దొరకట్లేదు. నా టీ అయితే నాకు వచ్చేసింది. మ్యాగీ మాత్రమే ఎగ్ వేసి ఇస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే ఆ ప్లేట్ 100 రూపీస్ అంట. మనం ఒక 20 రూపీస్తో 10 రూపీస్ ప్యాకెట్ తెచ్చి ఇంట్లో ఒక 5 రూపీస్ ఎగ్గేసి అది గట్టిగా అయితే ఒక 25 రూపీస్ 30 రూపీస్ ఖర్చు అయ్యేది. 100 రూపీస్ పెట్టి కొనాలంటే అమ్మో అనిపించింది. బట్ మా పిల్లలైతే ఒక ప్లేట్ కొన్నారనుకుంటా, నాకు కూడా గమనించలేదు. అంటే తిరుగుతూ ఉన్నాను నేను టీ తీసుకొని. ఇంకా అక్కడ ఇలా పచ్చి పసుపు కొమ్ములు అమ్ముతున్నారు అక్కడ వాళ్ళు. అడవి ఉసిరికాయలని ఇంకా ఏంటో అలాంటివి అమ్ముతున్నారు. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇదిగోండి రిటర్న్ దారి ఇటేనమాట. నేను చీకట్లో తీయలేదు వచ్చేటప్పుడు, సో రిటర్న్ వెళ్ళేటప్పుడు తీశాను కొంచెం వీడియో. ఇంకా అలా దిగేసి వెళ్ళిపోయామన్నమాట. ఇదిగోండి బ్రిడ్జ్ మీద చూడండి ఇలా ఉన్నారు. అసలు వెళ్ళడానికి రావడానికి కూడా ప్లేస్ లేదు. ఫొటోస్ కానీ వీడియోస్ అని ఫుల్ దిగుతున్నారు. వ్యూ అయితే చాలా బాగుంది. మరొక సైడ్ చూస్తుంటే ఇలా ఉందన్నమాట. ఆ మంచు, కొండలు, గ్రీనరీ. ఇక్కడ కంటే కూడా వంజంగి ఇంకా బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియోస్లో చూశాను. సో నెక్స్ట్ డే ఖచ్చితంగా వంజంగి వెళ్ళాల్సిందే అని ప్లాన్ అయితే ఉంది. ఇంకా ఇక్కడ కొంచెంసేపు స్పెండ్ చేసి ఫొటోస్ దిగి మొత్తం తిరిగేసి ఆ తర్వాత మేము రిటర్న్ అయ్యాము, కిందకు వచ్చేసాము. రిటర్న్లో అయితే చాలామంది నడిచే వెళ్తున్నారు. అయితే మేము వంజంగి వెళ్ళాలనుకున్నాము, అక్కడ ఖచ్చితంగా ట్రెక్కింగ్ చేయాల్సిందే కదా అని చెప్పేసి తెలుసు. సో ఎనర్జీని కొంచెం కాపాడుకుందాము అని చెప్పేసి రిటర్న్ నడిచి వెళ్దామా వద్దా అనుకుంటే అక్కడ జీబులు కూడా ఉన్నాయి. సరే 100 రూపీస్ చెప్పాను అనుకుంటా, ఛార్జ్ అయితే 100 రూపీస్. రిటర్న్లో నడిచి వెళ్దాంలే ఎందుకులే కొంచెం దూరమే కదా అనుకుంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు మాకు 100 రూపీస్ తీసుకున్న వాళ్ళు రిటర్న్ వచ్చేసరికి 50 రూపీసే తీసుకున్నారు. 50, 30 ఎట్లా అంటే వాళ్ళు ఖాళీగా వెళ్ళడం ఎందుకులే జీబ్ అన్నట్టు ఎంత వస్తే అంత అన్నట్టు ఎక్కించేసుకుంటున్నారనమాట. సరే మనకి కొంచెం కాస్ట్ ఓకే సగం చేశాడు కదా అందరి మీద ఓకే లైట్ తీసుకుందామని చెప్పేసి ఎక్కేసాం. మళ్ళీ అక్కడ వ్యూ ఇంకా బాగుంటుంది అని కొంచెం 9:30 10 వరకు వెయిట్ చేశామండి. ఆ కొండల మధ్యలో నుంచి మబ్బులు వెళ్ళడం చాలా బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అన్నారు. అండ్ మేము యూట్యూబ్లో వీడియోస్ రీల్స్ చూసి వెళ్ళామన్నమాట. అదే రీల్స్లో చూశాను నేను. సో కొంచెంసేపు వెయిట్ చేద్దాం ఏమన్నా అని ట్రై చేస్తే అది రాలేదు, ఆ మంచు కురవడం వల్ల అది. ఇంకా సో 10 వరకు ఉండి ఇంకా దిగేసాము. అక్కడ టిఫిన్ అయితే నిజంగా చెప్తున్నా ఘోరంగా ఉందండి. వాళ్ళకైతే దోశ పోయటం కూడా రావట్లేదు. నేను ఆ వీడియో క్లిప్స్ కూడా తీయలేదు. ఇడ్లీ లేదనుకోండి, పూరి దోశ ఉంది, అస్సలు బాగాలేదు. నేనైతే అసలు తిననని నేను తినలేదు. వీళ్ళు ఏదో ట్రై చేశారు, వీళ్ళు ట్రై చేసినా వీళ్ళు కూడా అస్సలు బాగాలేదన్నారు. మా ఇంట్లో వాళ్ళు పిల్లలు అస్సలు బాగాలేదన్నారు. ఇంక అక్కడి నుంచి వెంటనే మేము స్టార్ట్ అయిపోయాము.
అక్కడి నుంచి కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళామన్నమాట. తర్వాత లంబసింగి నుంచి కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మధ్యలో కొన్ని చోట్ల వ్యూస్ ఉన్నాయండి. అదే ఈ చెట్లు, కొండలు, చిన్న చిన్న నీళ్లు పోతూ కాలువలు భలే ఉన్నాయన్నమాట. మేము దిగేసి కొంచెంసేపు అలా తిరిగేసాం కూడా. చాలా అంటే చాలా బాగుంది. లంబసింగి నుంచి ఇటు సైడ్ నుంచి వైజాగ్కి వెళ్ళాలి, పైనుంచి కిందకి రావాలి, ఇలా ప్లాన్ చేసుకుంటే కనుక లంబసింగి తర్వాత కొత్తపల్లి వాటర్ ఫాల్స్ వెళ్తే బాగుంటుంది. అక్కడికి వెళ్ళాము. అక్కడ ఈ బొంగులో చికెను, ఈ చీకులు ఇవి బాగా ఉన్నాయన్నమాట. ఇంకా సరే ఒక మార్నింగ్ కూడా మనం టిఫిన్ చేయలేదు కదా, ఇదేదో ట్రై చేద్దాం చీకులు అని చెప్పేసి తీసుకున్నాము. తలా ఒకటి 30 రూపీస్ ఏదో తీసుకుంటున్నారు ఒక్కొక్క దానికి. అది తినేసాం, బాగుంది. బట్ నాకైతే అంత మరీ బాగుందేమో అనిపించలేదు, బాగుంది, ఓకే. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ అయితే తీసుకోవాలి. పెద్దవాళ్ళకైతే 60 రూపీస్, చిన్నపిల్లలకైతే 30 రూపీసు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇలా స్టెప్స్ ఉన్నాయి. కిందకి వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాము. ఇది ఒక పెద్ద కొండలాగుంది. అంటే కిందకి దిగేటప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఎక్కేటప్పుడు కదా అని అనిపించింది. ఇక్కడ స్టార్టింగ్లో ఈ వాటర్ చూస్తే నాకేంటో అంత నచ్చలేదండి. అంటే ఫ్రెష్గా అనిపించలేదు, ఏంటో ఒకలాగా అనిపించింది. వాటర్లో దిగొద్దు అని అనుకున్నాను, అనుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడ ఫొటోస్ బాగా దిగుతున్నారు. I love Kothapalli అని వాటర్ ఫాల్స్ అని ఉంది కదా అక్కడ. ఇదిగోండి ఇలా ఉంది వ్యూ అయితే. ఆ వాటర్ పైనుంచి ఇలా పడుతూ ఉంది. తర్వాత సెకండ్ స్టెప్ ఇట్లా వరుసగా 1 by 1 అలా పై నుంచి వస్తూ ఉంది. కిందకి వచ్చేసాము, ఇలా వాటర్ పడుతూ ఉంది. ఇంకా దిగొద్దు తడవద్దు అని అనుకున్నాము. బట్ అక్కడ కిందకి వెళ్ళేసరికి ఆ వాటర్ని చూస్తుంటే కొంచెం టెంప్టింగ్గా అనిపించేసి ఇంకా దిగేసాను అనమాట. అందరం దిగాము, ఇంకా పిల్లలు అది బాగా ఆడుకున్నాము. ఒక 1 hour 1.5 hour వరకు ఆడాము. అసలు ఆ వాటర్ అయితే ఎంత కూల్ ఉందంటే మామూలుగా లేదు, చల్లగా. అసలు ముందు కాలు పెడుతుంటే ఏదో ఐస్ వాటర్ ఉన్నట్టుంది. తర్వాత ఫైనల్లీ ఎలాగో కొంచెం అలా ఓకే ఓకే అనుకుంటూ దిగి తడిచిన తర్వాత ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వాలి కదా, మనం వణుకుతుంటే ఇంకొంచెం వణుకుతూ ఉంటాము. సో ఓకే అని అనుకున్న తర్వాత వాటర్ సెట్ అయిపోయామన్నమాట. ఇంకా ఆ వాటర్లో ఒక 1 hour 1.5 hour వరకు ఆడి ఆ తర్వాత ఇంకా బయటకు వచ్చేసి అక్కడే డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇంకా మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. మేము పాడేరు వెళ్ళేసరికి 3:34 వరకు అలా దాటిపోయింది. ఇంకా లంచ్ అక్కడ బిర్యానీ తినేసి అక్కడ నుంచి పాడేరు అంటే పాడేరు లోకల్లోనే తిన్నాము. తర్వాత మేము టెంట్ తీసుకొని అదంతా సరిపోయింది. నైట్కి అయితే వెళ్ళాము అక్కడికి. నెక్స్ట్ డే మార్నింగ్ వంజంగి వెళ్దామని చెప్పేసి ప్లాన్ అనమాట. సెకండ్ డే ట్రిప్ ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.